గారు, ఒక అమ్మాయి అత్తవారింట్లో, ఇరుగు పొరుగు వారి దగ్గర, పోలీస్ స్టేషన్లో, కోర్టులో, హాస్పిటల్లో తను చూసిన చుట్టూ ఉన్న వాతావరణంలో ఆ అమ్మాయి పడే కష్టాలు చెప్పుకుంటూ మొదలు పెడితే అందులో నాకు తెలిసిన సారం అయితే ఇదే అర్థమైంది. వీళ్ళ చేత సాధ్యమైనంత వరకు పనులు చేయించుకుంటారు బానిసత్వానికి దగ్గరలో. ఇంకా అంతకు మించి వాళ్ళు ఏమైనా తిరగబడి వెళ్ళిపోతాము విడిపోతాము అంటే, ఆ ఎవడో ఉన్నట్టున్నాడు, తగులుకున్నట్టున్నాడు, అందుకే పోయింది, పోతానంటుంది అని చెప్పి అంటారు. ఎందుకు గురువు గారు మిమ్మల్ని చూస్తూ ఆలోచిస్తే నాకు ఈ విషయం అర్థమైంది. వాళ్ళు పెళ్లికి ముందు తిండి, నీళ్లు, ఈ పాపకి సౌకర్యాలు చూసేవాళ్ళు చూస్తారు, చూడనోళ్ళు చూడరు. డబ్బు జాగ్రత్త పెట్టి ఆ డబ్బుతో పెళ్లి చేస్తారు. పెళ్లి చేస్తే ఆమె నేర్చుకున్న విద్య భర్త పక్కన పడుకోవడమే కదా. ఇల్లు గుమ్మాలు తుడుచుకోవడం, అంట్లు తోముకోవడం, వంట వండుకోవడం, అతని పక్కన పడుకోవడం. కాబట్టి వాళ్ళు నేర్పిన విద్య అది ఒకటే కాబట్టి అదే చేయగలదామే అని పెళ్లికి ముందు బతుకు తెరువు నేర్పించలే నేర్పించకుండా పెళ్ళి అయిన తర్వాత భర్తతో సంసారం నేర్పిస్తే బతుకులు ఇలాగే ఉంటాయి. చాలా డబ్బు ఖర్చు పెట్టి నేర్పించిన విద్య ఆడపిల్లకి ఇది మాత్రమే.